నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో మాజీ జెడ్పీ చైర్మన్ చందా లింగయ్య దొర పాల్గొని మాట్లాడారు. మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ, భారాస, భాజపా పార్టీలు పోటీకి బంజారా సామాజిక వర్గం వారికే అవకాశం ఇచ్చేలా వ్యవహరిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ నుంచి పంపిన ముగ్గురు ఆశావాహుల్లో ఆ సామాజిక వర్గం వారే ఉన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివాసీ సామాజిక వర్గాలు ఈ పార్లమెంటు పరిధిలో ఐదు లక్షల మంది ఉండగా రెండు లక్షల మంది ఉన్న వారికి అవకాశాలు ఇస్తూ వస్తున్నారని, ఆదివాసులు తెలంగాణలో పదమూడు సంఘాలతో తొమ్మిది కులాలుగా ప్రధానంగా ఉన్నా రాజకీయంగా ఎదగకుండా పార్టీలు వ్యవహరించడం బాధాకరమన్నారు.
ఇల్లందు నియోజకవర్గ స్థాయిలో పార్లమెంటు, మహబూబాద్ పార్లమెంటు ఒక విధంగా చెప్పాలంటే ఆదివాసుల సన్నాహ సభ. అంటే పార్లమెంటు ఎన్నికల్లో మన తెలంగాణలో రెండు పార్లమెంటు ఉన్నాయి, మహబూబాదు అండ్ ఆదిలాబాద్. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా, నేను కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ ఆదివాసీ సమాజం ఎక్కువ ఉన్నాం ఆదివాసులు. భద్రాచలం, పెనుపాక, ఇల్లెందు, ములుగు ఏడు కాన్స్టిట్యున్సీలు. వాళ్ళు ఉన్నది only Dornakal and Mahabubabad. Narsampet general, అది అది జనరల్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాం. సామాజిక న్యాయం అనేది కాంగ్రెస్ పార్టీ పాటించట్లేదు. ఇప్పటికి ఇరవై సంవత్సరాల నుంచి ఒకే సామాజిక కులం బంజారాకి ఇవ్వటం అనేది న్యాయం కాదు. ఎందుకంటే ఎక్కువ మెజారిటీ ఐదు లక్షల మంది ఆదివాసీ ఓటర్స్ ఉంటే వాళ్ళు మూడు లక్షల మంది ఉన్నారు. రెండు లక్షలు ఉన్న వాళ్ళకేమో పార్లమెంటుకు పంపిస్తారు. మరి ఆదివాసులు లేరా పార్లమెంట్లో? రెండిట్లు ఒకటైనా ఇవ్వాలి కదా, రెండు ఒకే జాతికి ఇవ్వాలన్నా? ఇది ఎంతవరకు సమంజసం? దీని మీద నేను కాంగ్రెస్ పార్టీగా దరఖాస్తు పెట్టాం, సోనియా గాంధీ గారిని కలిసాం, పరిశీలన చేయమని చెప్పాం. ఈ పరిశీలన ఇవన్నీ పక్కన పెట్టి డైరెక్ట్గా ఒక ముగ్గురిని ప్రతిపాదన చేసి పంపారు. ముగ్గురు కూడా ఎవరు? బల్లాం నాయకు, బెల్లం నాయకు, విజయబాయి, బానోతు విజయ, ఆమె ఎవరో తెలియదు. అంటే ఇక్కడ ఎవరు ఆదివాసులు లేనట్ట? ఇది ఎంతవరకు సమంజసం? ఇదే కాదు, టిఆర్ఎస్ వాళ్ళకే ఇస్తారు, బీజేపీ వాళ్ళకే ఇస్తారు. బానోతు కవిత, హుస్సేన్ నాయకు, బల్లామని వీళ్ళేనా ఇక ఈ యొక్క దేశాన్ని ఉద్ధరించేవాళ్ళు? కనీసం సామాజిక న్యాయం వదిలి పక్కన పెడితే ఈ ప్రాంతం కూడా తెలియని వ్యక్తులు, ఈ ప్రాంతంలో ప్రజా సమస్యలు తెలవు, ఈ ప్రాంతం ఎక్కడ పోతుంది, ఎక్కడ అభివృద్ధి అయింది, ఏ యొక్క సామాజికంగా ఉద్యోగస్తులు కానీ అనేక రకాల సబ్ సబ్జెక్టులు ఉన్నాయి. ఇది తెలిసిన వ్యక్తికి లేడు. పార్లమెంట్ అంటే సామాన్యం పోస్ట్ కాదు అది. ఈ ప్రాంతం వెనుకబడేటువంటి ప్రాంతం, ఆదివాసీ ప్రాంతం డెవలప్మెంట్ కావాలంటే ఢిల్లీ నుండి డబ్బు వస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వంకి ఏమి ఉండదు, పెట్టేంత అవకాశం లేదు. ఇది special compact area, I T D A, D R D A, అనేక డిపార్ట్మెంట్స్, పోలీస్ సెంట్రల్ స్కీమ్స్ ఇవి. అక్కడ ఢిల్లీలో మన వాయిస్, మన తరపున మాట్లాడేటువంటి సభ్యుడు పార్లమెంట్లో ఉండాలి. అట్లా లేదు. వాళ్ళు కేవలం బిజినెస్ పీపుల్. ఈ టికెట్ తెచ్చుకొని గెలిచి వాళ్ళ యొక్క లగ్జరీ లైఫ్ వాళ్ళ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నారు. పార్టీలు కూడా, అధికారం వచ్చే పార్టీలు కూడా అదే విధంగా ఉంది. కేవలం men management and money management, men and money, ఈ రెండు ఉంటే చాలా. ప్రజాసేవ అవసరం లేదా? ప్రజా సంక్షేమం అవసరం లేదా? ప్రాంతంలో సమస్యల పరిష్కారం వద్దా? అభివృద్ధి అవసరం లేదా? అందుకనే దీని మీద మేము గట్టిగా వాయిస్ ఇస్తున్నాం. ఆదివాసులంతా కూడా కట్టి ఈ సంఘాలంతా కూడా, మా దగ్గర తెలంగాణలో పదమూడు సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘాలు కులానికో సంఘం ఉంది, తొమ్మిది కులాలు ప్రధానంగా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఏకమయ్యి ఖచ్చితంగా మనకు ఈసారి కాంగ్రెస్ పార్టీ ఆదివాసులకే టికెట్ ఇవ్వాలనే ఒక ఉద్యమం రూపేణ తీసుకుపోతున్నాం. అందుకని మా మిత్రులందరూ కూడా, సంఘ నాయకులంతా కూడా ఒక ఆలోచనకు వచ్చారు. ఖచ్చితంగా మనకు రాజ్యాంగం కల్పించిన చట్టం ఇది, వాళ్ళ కోసం కలిపేలే, వాళ్ళంతా కలుపుకుంటూ వచ్చారు. కానీ తరతరాల నుంచి వెళ్ళి అడవి నమ్ముకొని, ఈ ప్రాంతాన్ని నమ్ముకొని జీవన విధానం చేసేటటువంటి ఆదివాసులు ఎడిపోవాలి, ఎక్కడ బతకాలి?
అభివృద్ధి చెందినటువంటి అనేక స్కీమ్స్, ఐటీడీఏ బడ్జెట్ కానీ ఉద్యోగాలు కానీ మొత్తం ఒకే జాతికి పోతున్నాయి. నూటికి తొంభై తొమ్మిది మంది వన్ పర్సెంటే మెజారిటీ ఉన్నటువంటి కులాలకు అందుతున్నాయి. ఇది మరి మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే సామాజిక న్యాయం అని ప్రతి ఒక్కడు ఆలోచిస్తున్నాడు. ఏమిటి సామాజిక న్యాయం? ఇదేనా అనగదొక్కుడా? అందుకని దీని మీద గట్టిగా అయితే మేము ఇది చేస్తున్నాం. అవసరం వస్తే మరి ఈ నోటి నోటిఫికేషన్ రాకముందే బహుశా పదకొండవ తారీఖు ఏదో అనుకున్నాం, గాంధీ భవన్ కూడా ముట్టడించాలని. ఎందుకంటే ప్రజా సమస్యల కోసం మనం కొట్లాడది అయితే సాధ్యం కాదు. ఇప్పుడు మా ఈ ప్రాంతం మీ ఇల్లు గురించి నాకు ఏ టు జెడ్ తెలుసు. ఇప్పటి నుంచి కాదు, నలభై సంవత్సరాల నుంచి నేను చేసినట్టు రాజకీయంలో అలాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కన్సిడర్ చేయలేదంటే అంటే వాళ్ళు కేవలం డబ్బు అండ్ సమ్ విధానంతో పోతాం. ఇది ఖండిస్తున్నాం. మరొకసారి పునరాలోచించాలని కాంగ్రెస్ని విజ్ఞప్తి.
యాక్చువల్గా మహబూబాబాద్ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పడింది. అది రెండు సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గాల కమిషను రికమెండేషన్ ప్రకారంగా షెడ్యూల్ ఎస్టీ అనే ఎక్కడైతే మనం ఇచ్చామో ఎంపీ సీటు, అది ఖచ్చితంగా షెడ్యూల్ ఏరియాని కవర్ చేయాలని చెప్పేసి దాన్ని పంతొమ్మిది పది సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో మహబూబాబాద్ నుంచి భద్రాచలానికి ఎంపీ నియోజకవర్గాన్ని తీసుకెళ్లారు. నాలుగు జిల్లాల పరిధిలో పెట్టారు. అయితే రంపచోడవరం తర్వాత ఈ మారేడుమిల్లి, తర్వాత చింతప చింతపల్లి, పాడేరు, అరకు వ్యాలీ, ఇటు మన ఖమ్మం జిల్లా, ఈ ప్రాంతాలను కలిపి ఎలిప్యాడు నియోజకవర్గంగా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
పాడేరు పాడేరు చింతపల్లి.
ఇటీవల జరిగినటువంటి రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఎనిమిదిలో జరిగిన పునర్విభజనలో తిరిగి మహబూబాబాద్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు మూడు వందల ముప్పై ఆర్టికల్లో పార్లమెంట్లో, మూడు వందల ముప్పై రెండు ఆర్టికల్లో అసెంబ్లీలో మనకు ఎస్టీలకు రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. అప్పుడు రాజ్యాంగం రాసినప్పుడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరులో అది ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో మన దేశంలో, అప్పుడు ఈ లంబాడాలు ఎస్టీ లిస్టులో లేరు. ఈ రాజ్యాంగం ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఈ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారు దీన్ని ప్రవేశపెట్టినప్పుడు అప్పుడు ఈ లంబాడాలు ఎస్టీ కాదు, మన దగ్గర డెబ్బై ఆరులో కలిపారు. ఇవాళ వాళ్ళకే అంత పెద్ద పీట వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? కాబట్టి మేము ఖచ్చితంగా ఈ యొక్క జరుగుతున్నటువంటి ఈ సోషల్ దాడిని మేము ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మా సంఘాలన్నిటి కూడా సమాయత్తం చేస్తున్నాం. ఇవాళ ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ నుంచైనా కావచ్చు, ఎస్టీకి సీట్ వస్తే ఖచ్చితంగా వారిని గెలిపిస్తాం అనేటువంటి ఒక డిమాండ్ మీద ముందుకెళ్తున్నాం. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇది క్లియర్ కట్ మా సామాజిక వర్గాన్ని అనగా తొక్కడానికే ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఖచ్చితంగా కంకణం కట్టుకొని ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీలకి ఈ ఎన్నికల్లో మా ఏరియాలో, ఈ షెడ్యూల్ ఏరియాలో బుద్ధి చెప్పాలనేటువంటి ఒక నిర్ణయంతో ఈ సమావేశాలు నిర్వహిస్తున్నాం.
అన్ని తెగలకి న్యాయం జరిగింది. ఎప్పుడైతే పునర్విభజనలో భాగంగా రెండు వేల ఎనిమిదిలో మైబాద్ ఏర్పడిన తర్వాత ఒకే సామాజిక వర్గానికి మరి అన్ని పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ కానీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ఎంపీ టికెట్ కేటాయించడం జరిగి జరుగుతుంది. దీన్ని అన్ని సంఘాలుగా ఆదివాసీలుగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఎంపీ అనే వ్యక్తి పార్లమెంట్లో ఆదివాసీల సమస్య పైన అక్కడ వాదించి కేంద్ర నిధులే మాకు ఐటీడీఏకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆదివాసీ ప్రాంతాల షెడ్యూల్ ప్రాంతాలకి చాలా రాయితీలు ఉంటాయి, పథకాలు ఉంటాయి. అవన్నీ అమలు కావాలంటే ఈ ప్రాంతం మీద బాగా తెలిసిన వాళ్ళు, చట్టాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కావాలి, అవసరం ఉన్నది. అందుకే మా ఆదివాసీ సంబంధించినటువంటి ఎంపీ అయితేనే మాకు ఈ ప్రాంతంలో మా సమస్యలపైన, మాకున్నటువంటి హక్కులపైన మాట్లాడతారు. కాబట్టి మేమనేది తుడుందెబ్బ కానీ ఆదివాసీ సంఘాలు చెప్పేదంటే సీనియర్ నాయకుడు మన సందలింగన్న వాస్తవంగా దాదాపు నలభై యాభై సంవత్సరాల నుండి ఆదివాసీల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆదివాసీల కోసం ప్రయత్నం చేసే సందర్భంలోనే కాంగ్రెస్ పార్టీ అతనికి ఎమ్మెల్యే ఇవ్వకుండా, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి దూరం పెట్టడం జరిగింది. ఏదో చివరికి బలవంతాన జెడ్పీ చైర్మన్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి అతను చాలా నలభై యాభై సంవత్సరాల నుండి అతను త్యాగం చేస్తున్నాడు. కాబట్టి మేము అందరం కలిసి కూడా కాంగ్రెస్ పార్టీని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. సందాలింగయ్య గారికి ఆదివాసీ తరపున ఖచ్చితంగా ఆయనకు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇవ్వకపోతే ఖచ్చితంగా అన్ని మండలాల్లో మేము ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం. మరి అన్ని ప్రాంతాల్లో తిరుగుతున్నాం, అన్ని ప్రాంతాల్లో చైతన్యవంతం చేస్తూ ఆదివాసులను మోటివేషన్ చేసి ఏదైతే లంబాడీలకు ఒకళ్ళు టికెట్ ఇచ్చినట్టయితే పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా పార్టీ ఎవరు ఇచ్చినా కూడా వాళ్ళకు దుబ్బి అంటే కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేసేది ప్రధానంగా కాంగ్రెస్ అధికార పార్టీనే. అధికార పార్టీ ఖచ్చితంగా మా ఆదివాసులకి వాళ్ళు డిమాండ్ చేస్తున్నాం. అవకాశం ఉంది ఇప్పటికి కూడా, ఇంకా ఇరవై ముప్పై రోజులు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆదివాసుల కోసం మరి చూడవలసిన అవసరం ఉంది, మా వైపు చూడవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎంపీ టికెట్ విషయంలో సందాలింగయ్య గారికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీ సంఘాలుగా అందరం కూడా అతనికే మద్దతు తెలియజేస్తున్నాం. అతనికి ఇస్తేనే ఈ ప్రాంతంలో కొద్దో గొప్ప ఆదివాసుల సమస్యల పైన ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఢిల్లీ లెవెల్లో తెలిసినటువంటి వ్యక్తి, అందరి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతనికి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఈ రోజున మహబూబాద్ పార్లమెంటరీ ఎస్టీ కాన్స్టిట్యూషన్లో ప్రధానంగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆదివాసులని విస్మరించేసి వలసల ద్వారా వచ్చి మైదాన ప్రాంతాల నుండి వచ్చి వ్యాపారం పేరు మీద వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి బంజారా వాళ్ళకి, లంబాడీలకి ఎస్టీ టికెట్, పార్లమెంట్ టికెట్ ఇవ్వడాన్ని మేము ఆదివాసీ సంఘాలుగా, ఆదివాసీ సంఘాల జేఏసీగా పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం.
ఈ ప్రాంతం కోసం అందరికీ తెలిసినటువంటి విషయాలే. మహబూబాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో పూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆదివాసీ సమాజం ఆదరించింది, గెలిపించుకున్నది. ఇక్కడ గతంలో జరిగిన ఎన్నికల్లో కూడా, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎన్నుదన్నుగా ఆదివాసీ సమాజం ఉన్నది అసెంబ్లీ ఎన్నికల్లో. కానీ ఈ పీరియడ్లో ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఆదివాసీలని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ విస్మరించింది. దీంట్లో ప్రధానంగా మేము ఈ వేదిక నుండి, ఈ విలేకరుల సమావేశం నుండి చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో సీనియర్గా ఉన్నటువంటి ఆదివాసీ నాయకుడు, ఉమ్మడి ఖమ్మం జిల్లా కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, షెడ్యూల్డ్ ప్రాంతంలో ఉన్న ఆదిమ తెగల ప్రజలందరికీ కూడా రాజకీయ పార్టీలకి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సీనియర్గా సందలింగయ్య గారి పేరైతే అందరికీ తెలిసినటువంటి విషయమే.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.